శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం 100% guarantee. Guruji phone number 6302400814. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు జాతకాలు, అమృత గడియలు ఇలాంటివి ఏమైనా సరే చాలా చిన్నవమ్మా. కాబట్టి అదే బలంతో నువ్వు ముందుకు వెళ్ళు. నీ సాయి తండ్రి నీకు ఎప్పుడు కూడా తోడు ఉన్నారు కదా. విజయం ఆలస్యమైనా సరే అస్సలు బాధపడకమ్మా. చెడు కర్మఫలమంతా కూడా తీరిపోతుంది. ఇక సంతోషపడతల్లి, అస్సలు నిరుత్సాహపడకు. నువ్వు ఎప్పుడు కూడా ఎవ్వరికి కూడా లొంగవలసిన అవసరమే లేదు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు చాలు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. ఇందులో నువ్వు ఏది ఎంచుకుంటే అదే జరుగుతుంది తల్లి. అంత గొప్పగా నీ తలరాతలు మారుతాయి. నీ మనసులో బాధ అనేది గూడు కట్టుకుని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండకమ్మా. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో. నీ బాబా నేను ఉన్నాను కదా, నీకు ఎలాంటి దిగులు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానించు తల్లి. అన్నిటినీ కూడా నేను సరిచేస్తాను. ఒకటి చెప్పనా బిడ్డా, ఈ జీవితం నీది, కష్టం నీది, గెలుపు నీది, ఓటమి కూడా నీదే. పడితే లేవాల్సింది నువ్వే, బాధని భరించాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా నువ్వే బిడ్డా. నీ చుట్టూ ఉన్నవారు ఇతరులు కేవలం చోద్యం మాత్రమే చూస్తారమ్మా, వీలైతే ఎగతాళి చేస్తారు. అందుకే బిడ్డా, ఎవరు ఏమన్నా సరే అస్సలు పట్టించుకోకు. అర్థమైంది కదా? ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేము. సమయం కంటే వేగంగా మనుషులు మారే మనుషుల మధ్య మనం ఉంటున్నాం కాబట్టి. అందుకేనమ్మా ఇప్పుడున్న ఈ లోకంలో ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. మన వాళ్ళు అనుకోవడం, అందరూ నీలాగే ఉంటారని అనుకోవడం నువ్వు చేసే పెద్ద తప్పమ్మా. అర్థమైంది కదా తల్లి? జాగ్రత్తగా మసలుతో, అందరితో ఆచితూచి మాట్లాడు. భగవంతుడు మనకి కష్టాలను ఇస్తూ మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడని నువ్వు అనుకుంటున్నావు కదా.
కానీ నిజానికి భగవంతుడు మనల్ని ఆ విధంగా రక్షిస్తున్నాడని మనం చెప్పాలి. ఆ భగవంతుడు ఎప్పుడు కూడా నీకు మంచి చేస్తాడు తల్లి. మీ బాధ్యతలు, విచారాలు ఆ భగవంతుడిపై వెయ్యు. నువ్వు నిశ్చింతగా ఉండు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగాల్సి ఉందో ఆ పని ఆ సమయంలో తప్పకుండా ఆ భగవంతుడు నీ చేత జరిపిస్తాడు. ఇక నువ్వు చెయ్యాల్సిందల్లా ఫలితం ఆశించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవడం. భగవంతుడిపై నమ్మకాన్ని మాత్రం కోల్పోకు బిడ్డా. నీకొక విషయం చెప్పన తల్లి. ఒకరోజు నా బిడ్డ నా దగ్గరికి వచ్చి ఇలా అడిగింది, బాబా, నేను సంతోషంగా ఉన్నప్పుడు నా నీడలో నువ్వు కనిపిస్తున్నావు కదా, మరి నేను బాధలో ఉంటే ఎందుకు నాకు కనిపించడం లేదయ్యా అని నన్ను అడిగింది. అప్పుడు బాబా ఇలా అన్నారు, నీవు బాధలో ఉంటే నేను నీలోనే ఉండి ఆ బాధను భరిస్తున్నానమ్మా. అందుకే నేను నీకు నీడలో కనిపించడం లేదని అర్థమైంది కదా. కష్టాలు వచ్చినా సరే బాబా ఎప్పుడు కూడా మనతోనే ఉంటారనే విషయాన్ని గుర్తించుకో తల్లి. అయస్కాంతం ఇనుప ముక్కలను ఏ భాగాన్ని కూడా తొలగించదు. అలాగే ఇనుప ముక్కలు కూడా దాగి ఉన్న అయస్కాంత ధర్మాన్ని తన శక్తితో మేల్కొల్పుతుంది తల్లి. అలానే గురువు కూడా తన శక్తినంతా కూడా మనకి దారపోసి మనల్ని శక్తివంతులుగా తీర్చిదిద్దుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా గురువుల్ని నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. నీ మనసులో మర్మం పట్టనిది స్వర్గం, నరకం దేన్నైనా సరే సృష్టించగలదమ్మా. మనసును తదేక ధ్యానంతో ధ్యానంగా ఉంచుకోవాలి. లేదంటే కోరికలనే సుడిగాలిలో దాన్ని అల్లకోలనం చేసేస్తుంది. మనసంతా కలత చెందుతుంది తల్లి. ఆందోళన, ఒత్తిడి కలుగుతాయి. ఫలితంగా నువ్వు చేసే పనులపై ఏకాగ్రత లోపిస్తుంది. చేసే పనుల్లో అంకిత భావం లోపిస్తుంది. చివరికి నీ జీవితమే గతి తప్పుతుంది బిడ్డ. కాబట్టి గాలి వాటికు ఎటు పడితే అటు కొట్టుకుపోయే గడ్డిపూసలా మారిపోతుంది. నువ్వు ధైర్యంగా, దృఢంగా, నమ్మకంతో ఉండాలమ్మా. ఎన్నో కన్నీళ్లు కార్చిన రోజులు, ఎన్నో కష్టాలు కలిగిన క్షణాలు, ఎన్నో మరెన్నో కలతలు నిన్ను వేధించినా సరే ఎన్నడూ కూడా నిన్ను నిందించలేదు బాబా. నువ్వు పెట్టే ఈ జీవిత పరీక్షలో నన్ను గెలిపించినా ఓడించినా సరే అస్సలు బాధపడను బాబా. నేను మనసారా ప్రార్థించేది ఒక్కటే బాబా, నా మనసులో ఉన్న భయాన్ని తొలగించు, నా మనసు నిండా నీ ప్రతిరూపాన్ని నింపు, నాకు మనశ్శాంతిని ప్రసాదించు తండ్రి. నువ్వు ఎప్పుడు కూడా నాతోనే ఉండు అని అన్నావు కదా, నువ్వు అలాగే ఆశపడుతున్నావు కదా తల్లి. సరే తల్లి, నేను మాట తప్పను. నువ్వు ప్రతిరోజు కూడా ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సరే నేను నీతోనే ఉంటాను, నీతోనే వస్తాను బిడ్డా. అర్థమైంది కదా? ఇక నుంచైనా సరే ప్రశాంతంగా ఉండమ్మా. ఏం చేయాలనుకుంటున్నావో నీ పనిపైన దృష్టి పెట్టమ్మా.
కష్టపడకపోతే ఏది కూడా సాధించలేవు బిడ్డా. నువ్వు సుఖంగా కూర్చుని నాకు ఏదీ జరగట్లేదు బాబా, నేను అనుకున్నది జరగట్లేదు తండ్రి అని నువ్వు బాధపడితే ఫలితం లేదు బిడ్డా. నువ్వు ఆ 100కి 100% నువ్వు కష్టపడితేనే అందులో నీకు ఫలితం, నువ్వు ఓడినా గెలిచినా తప్పకుండా ఏదో ఒక గుణపాఠం, అనుభవం నేర్చుకుంటావు బిడ్డా. ఎప్పుడు కూడా నీ జీవితానికి ఏది మంచిగా ఉంటుంది, నిరంతరం నీకు ఏది సంతోషంగా అంటే నీకు ఏది ఇస్తే సంతోషంగా ఉంటావో అది తప్పకుండా నీకు అందేలా చూస్తాను. అది నా బాధ్యత. కష్టాలు ఎక్కువైనప్పుడు కళ్ళు మూసుకొని బాబాని ప్రార్థించు. నీకు ఏం చేయాలో అప్పుడు తప్పకుండా తెలుస్తుంది బిడ్డా. నీ సమస్యల నుంచి నువ్వు బయటపడి నీ కష్టాలను కనిపించకుండా చేస్తాను. నీ ప్రతి ఒక్క ప్రార్థన నేను వింటున్నానమ్మా. అలాంటప్పుడు నీ కష్టం కూడా నేను వింటాను. నిన్ను నీ కష్టం నుంచి బయటపడేసి దారి కూడా చూపిస్తాను తల్లి. నువ్వు అవసరమైన చోట ఆశ్చర్యాన్ని, అద్భుతాన్ని కల్పిస్తాను. నీ జీవితం దగ్గర ఒక నమ్మకంగా అప్పగించినప్పుడు నీ బాధ్యత అంతా కూడా నేనే చూసుకుంటాను బిడ్డా. ఒకటి మాత్రం మర్చిపోవద్దు, నువ్వు ఏది చేసినా సరే ఒంటరిగానే చెయ్యు, నీకు నువ్వుగానే చెయ్యు. ఏది ఆలోచించినా సరే నీ జీవితానికి ఏది మంచిదో నీకు నువ్వే ఒంటరిగా ఆలోచించుకుని నిర్ణయించు. నీ కుటుంబ సభ్యులతో చెప్పు, అంతేగాని ఇంకా ఎవరితో కూడా చెప్పుకోకమ్మా. ఎందుకంటే ఎవరైనా సరే నువ్వు బాగుంటే నిన్ను వెనక్కి లాగాలని చూసేవాళ్ళే ఎక్కువగాని నిన్ను ప్రోత్సహించేవారు చాలా తక్కువ బిడ్డ. ఎందుకంటే నువ్వు ఒక పని మొదలు పెట్టకముందే వాళ్ళకి చెప్తే వాళ్ళ ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో ఆ పని అనేది నీకు ఇంకా ఇంకా ఆలస్యం కలుగుతుందే తప్ప నువ్వు మరింతగా ఉన్నత స్థానంలో ఉండవు బిడ్డ. నీకు నేను చెప్తున్నాను కదా, ఇక నుంచైనా సరే ఈ బాబా చెప్పినట్టుగా నువ్వు నడుచుకో తల్లి, సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీకుంటుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.